హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు నేను హౌస్ వైఫ్స్ కోసం ఒక చిన్న మోటివేషనల్ స్పీచ్ చెప్పబోతున్నాను. అదేంటో చూసేద్దామా? మన జీవితం అంతా పనులతో నిండిపోయి ఉంటుంది. ఉదయం మొదలు పెడితే రాత్రి వరకు భర్త, పిల్లలు, ఇంటి బాధ్యతలు ఇవే సరిపోతాయి. మన కోసం సమయం లేనట్టే అనిపిస్తుంది. ఎప్పుడైనా సమయం దొరికితే రెస్ట్ తీసుకుందాం కాసేపు అనుకుంటాం. కానీ నిజం ఇదేనా? కాదు. మనం ఎంత బిజీగా ఉన్నా మన కోసం చిన్న సమయం కేటాయించకపోవడమే మనం చేస్తున్న పెద్ద తప్పు. కనీసం ఒక థర్టీ మినిట్స్ మన కోసం మనం కేటాయించుకోవాలి. ఎలా అనుకుంటున్నారా? ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్, ఒక టెన్ మినిట్స్ వాకింగ్, ఇంకొక టెన్ మినిట్స్లో ఏదైనా స్కిల్ కానీ రీడింగ్ కానీ మనకు నచ్చిన పని ఏదో ఒకటి చేయడం. ఇవే మన ఫ్యూచర్ని మార్చేస్తాయి. ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు కేవలం గృహిణి మాత్రమే కాదు, మీరు ఒక శక్తి, ఒక ప్రేరణ, ఒక ఎగ్జాంపుల్గా మారాలి. నన్ను చూడండి, నేను ఒక సాధారణ హౌస్ వైఫ్ని, కానీ నేను ఏదో ఒకటి చేయాలి అన్న తపనతో ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను కూడా ఇంకా నేర్చుకుంటున్నాను, ఎదగాలని నిర్ణయం కూడా తీసుకున్నాను. ఈరోజు హౌస్ వైఫ్స్ కోసం motivational stories, speeches, inspiring stories చెప్తూ మీ ముందుకు వచ్చాను. అందుకే మీరు కూడా ఇక్కడితో ఆగిపోకూడదు అన్నది నా అభిప్రాయం. మీకంటూ ఒక లైఫ్ ఉంది, మీకు కలలు ఉన్నాయి, వాటిని నెరవేర్చుకోవాలి అన్నది నా ఉద్దేశం. అందుకు మీరు ఒక్క అడుగు ముందుకు వేయండి. ఈరోజే మీకోసం ఒక చిన్న అడుగు ముందుకు వేసి చూడండి. అదే.